నమస్తే, welcome to VS369 news. విచ్చలవిడిగా ఇళ్లలోని నీరు సిమెంట్ రోడ్డుపైకి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి నుండి వడ్డే కాలనీకి వెళ్లే దారిలో నీళ్ల ట్యాంక్ వద్ద నుండి న్యాయ బ్రాహ్మణ సందుకు వెళ్లే దారిలో రోడ్డుపైనే కాళ్ళు కడుగుతూ, రోడ్డుపైనే ఇంట్లోని వంట సామగ్రి కడుగుతూ, కడిగిన నీళ్లన్నీ సిమెంట్ రోడ్డుపై నడవడానికి దారి లేకుండా ఇళ్లలోని నీరు విచ్చలవిడిగా సిమెంట్ రోడ్డుపైకి పోవడం వల్ల స్కూల్కి వెళ్లే చిన్నపిల్లలు, వృద్ధులు క్రింద పడిపోవటం ఎన్నిసార్లు జరిగిన సంఘటనలు ఉన్నాయి. నడవడానికి ఇబ్బందికరంగా మారిన సిమెంట్ రోడ్డుపై నీళ్లు పోయకుండా పాములపాడు మండల పోలీసు అధికారులు వీరిపై చర్యలు తీసుకుని రోడ్లపై విచ్చలవిడిగా నీళ్లు వదిలే వారిపై కేసు నమోదు చేసి శిక్షించవలసిందిగా కొంతమంది VS369 news ఛానల్కు తెలియజేయడం జరిగింది. అలాగే ఆర్టీసీ బస్సులు వెళ్లే మెయిన్ రోడ్లో అక్కడక్కడ ఇళ్ల ముందు రాళ్లు వేసి రోడ్డు మూసుకుని పోయేలా అరువులు కట్టుకుని ఒక ఆర్టీసీ బస్సు వస్తే మరో ఆర్టీసీ బస్సు ఆగిపోయే అవకాశం ఉంది. పోవడానికి దారి కూడా లేకుండా దారిని పూడ్చుకుంటూ వచ్చారు. అటువంటి వారిపై కూడా మండల పోలీసులు అధికారులు చర్యలు తీసుకోవాలి అని గ్రామ ప్రజలు VS369 యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. కనుక వెంటనే ఇళ్లలోని నీరు రోడ్డుపై పోసే వారిపై, రోడ్డుపై రాళ్లు అడ్డంగా పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని మిట్టకందాల గ్రామ ప్రజలు తెలియజేశారు.
అది ఆ పక్క పారుతున్నాయి, ఈ పక్క పారుతున్నాయి. మిట్టకందాల గ్రామంలో రోడ్ల మీద విచ్చలవిడిగా నీళ్లు పారుతున్నాయి. కానీ గ్రామ అధికారులు, పోలీసు వారు దీన్ని చర్యపుచ్చుకోవాలి.
ఇప్పుడు చెప్పు.
బడికి పోతుంటారు పిల్లలు, దేవలం కాడికి కింద పడతారు, జారి పడతారు.
చాలా ఇబ్బందికి గురి అవుతున్నాం.
చాలా ఇబ్బందిగా గురి అవుతున్నాం.
దీని మీద చర్య
దీని మీద పోలీసు వారు చర్య పుచ్చుకోవాలి.
ఈ ఇక్కడ వచ్చే నీళ్లు సిమెంట్ రోడ్డు మీద నుంచి మెయిన్ బజార్లోకి వస్తున్నాయా నీళ్లు?
మెయిన్ బజార్ ఆంజనేయ స్వామి దేవాలయం కాడికి వస్తున్నాయి.
అవి కుళాయిల నీళ్ళ, ఇండ్లలో వదిలేదా?
కుళాయిలే, ఒక సుక్కరావు. అంతా బయట పోసిన నీళ్ళే. బజార్లో వచ్చి కాళ్ళు కడుక్కొని, సర్వాలు తోముకొని, అంతా.
ఇండ్లలో ఉండేవారు రోడ్డు పైన నీళ్లు విచ్చలవిడిగా వదులుతున్నారు.
వదులుతున్నారు. అది.
కాబట్టి పోలీసు అధికారులు దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
కోరుతున్నాం.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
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 మిట్టకందాల గ్రామం.
మిట్టకందాల గ్రామం.
నేను కూడా ఇప్పుడు మాట్లాడినాను.
అదే.
అదే మాట్లాడినా.
పడకపడతాం.
అదే.
ఉమ్.
ఈ రోడ్డు మీద ఎక్కువ వచ్చేది. అది కూడా ఎప్పుడైనా తప్పు జరిగితే కుళాయి అది పెద్ద ఇది కాదు.
చిన్నందుకు లేదు ఈరోజు.
లే, కుళాయికి సంబంధమే కాదు రెడ్డి, అంతా బయట వస్తుంది.
ఈ కాలువ ఏర్పాటు.
కాస్త గుట్ట తీసుకుంటే ఇది కారకి ఏం చేస్తాయి?
అదే అదే అదే. ఇది ఇట్లా సంత లేకపోతే ఇది
మైదానం ఉంది, కాస్త గుట్ట తీసుకుంటే అయిపోయాలన్న.
ఇది పూర్తిగా సంత లేకపోతే ఇలా ఎన్నో పోయి నీళ్ళు వాడుతున్నాయి పడిందంటే గొద్దులో.
ఏం కాదులే, వానికి కుదరనే ఆటం పడింది. ఏం సౌకర్యం?